హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఇక్కడ నేను పెట్టే వీడియోలోను జాకెట్ బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసేసిన బ్లౌజులు అయితే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నచ్చిందంటే చిన్న లైక్ ఉండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఇక్కడ ఆది జాకెట్ తోటి అయితే మొత్తం మూడు బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ చేసేసానండి. ఇవి ఎప్పుడో నాకు చాలా రోజులు అవుతుంది అనమాట ఇచ్చి. కొంచెం నన్ను ఏం అనరన్న ధైర్యం ఉంటే కనుక కొంచెం ఇలాగా కొద్దిగా ఎక్కువ రోజులైనా సరే స్టిచ్చింగ్ చేసి వాళ్ళ బ్లౌజులు అయితే అప్జెప్ పంపించేస్తాను అనమాట. చూడండి, ఇవి చాలా పెద్ద సైజ్ బ్లౌజులు అండి. Thirty four inches size blouse అనమాట. ఏదైనా సరే మీరు కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలి, అలాగే స్టిచ్చింగ్ నేర్చుకోవాలంటే చూస్తే నేర్చుకోవడం అవ్వదండి. ఏదైనా ప్రయత్నం అనేది చేయాలి. మనం ప్రయత్నం చేస్తేనే కదా ఏదైనా మనకు వస్తుందా రాదా అన్నది మనం చెప్ చెప్పడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీరు ఎలాంటి వీడియోలు ఎన్ని చూసినా సరే వేస్టే అనమాట. ఎందుకంటే మీరు ప్రయత్నం చేయండి, చేసి మీరు కూడా కటింగ్ అనేది మొదలు పెట్టారనుకోండి, కొత్తగా ఎవరైనా నేర్చుకోవాలని చెప్పి ఎవరైనా అనుకుంటే కనుక చెప్తున్నానండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు బ్లౌజ్ ఒకటి చూపిస్తున్నాను కదా. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది బ్లౌజులకి చాలామందికి వస్తూ ఉంటాయి. అది చూడండి, బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేశానంటే నాకు ఇచ్చిన బ్లౌజ్కి అయితే ఆది బ్లౌజు మధ్యలో గ్యాప్ వచ్చిందనమాట. ఆ గ్యాప్ లేకుండా నేను ఎలా కటింగ్ చేస్తానో మీకు చూపిస్తానండి. మళ్ళా మీకు కటింగ్ వీడియోలోనూ ఆ గ్యాప్ రాకుండా ఉండాలంటే మీకు చూపిస్తాను. అలాగే ఇక్కడ హ్యాండ్స్కి, నడుం పట్టీకి లోపల మనం బెల్ట్ వేసేటప్పుడు మీకు ఖర్చులు కనపడకుండా ఇన్విజిబుల్ ఖర్చు అనమాట. ఇక్కడ బ్యాక్ బెల్ట్లో వేసాను, అలాగని స్టిచ్చింగ్ బయటికి కనిపించదు అనమాట. చూడడానికి చాలా నీట్గా, చాలా నీట్గా ఒకటే కాదండి, చూడడానికి నీట్నెస్ ఒకటి, మనం ఈ ఈ పని చేసింది ఎలా చేసాం అన్నది ఎవరికి తెలియదు అనమాట. లైనింగ్ నేను ఎక్కించే విధానం అదనమాట. ఇక్కడ వచ్చేసి మెడపట్టీకి మాత్రమే హెమ్మింగ్ చేశాను అనమాట. ఇక్కడ బ్లౌజ్ చంక పీసుల దగ్గర అతుకులు పడినాయండి. అంటే నాకు కలర్స్ అనేది ఇది చాలా పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఆ కలరు మేట ఇచ్చినా సరే అవి క్రాసుల్లో పోయినాయి అనమాట. తడిపి ఆరేసి నేను ఆ లైనింగ్